హలో అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. హోటల్ స్టైల్లో అల్లం పచ్చడిని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అదే టేస్ట్గా ఉంటుంది. మనం హోటల్లో అల్లం పచ్చడి తిన్నప్పుడు ఎంత బాగుందో అనుకుంటాం కదా, ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకోలేము. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు అల్లం పచ్చడిని తయారు చేశారంటే అచ్చం హోటల్ స్టైల్ లాగా ఉంటుంది. మనకి ఒక 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల మినప్పప్పుని వేసుకుని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్రను కూడా వేయించుకుని మినప్పప్పు కొంచెం రంగు మారుతుంది అన్నప్పుడు మనం అల్లాన్ని ఈ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అల్లం బాగా వేగిపోవాలండి. ఈ అల్లం వేగేటప్పటికి మినపప్పు కూడా బాగా వేగిపోయి మంచి కలర్ అనేది వస్తుంది. ఇలాగ మొత్తం అన్నీ వేగిన తర్వాత ఇందులో 3 స్పూన్ల బెల్లాన్ని వేసుకోండి. మనకి ఈ పచ్చడి అనేది తీయ తీయగా ఘాటు ఘాటుగా భలే రుచిగా ఉంటుంది. ఈ బెల్లాన్ని కొంచెం కరుగుతూ ఉన్నప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఇది కొంచెం కరిగిన తర్వాత ఒక 6-5 ఎండుమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఎండుమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుంది. ఇలా మొత్తం మనకి బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడుకుతూ ఉంది కదా, మరీ చిక్కబడిపోకూడదండి. మనం ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కొద్దిగా దగ్గర పడుతుంది. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లో తయారు చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పోపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేడివేడి నూనెలో వేసుకొని పోపు పెట్టుకుంటే పచ్చడి చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.